Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతున్నాయండి. ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఇరవై ఐదు వేలు మరియు పదివేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bandhu కింద ఇప్పటికే మనకు ఐదు ఎకరాల వారికి డబ్బులు అయితే విడుదల చేసిందండి తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ rythu bandhu ఐదు ఎకరాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక గత రెండు రోజుల నుంచి కూడా బ్యాంకులకు సెలవు ఉన్నటువంటి నేపథ్యంలో డబ్బులు అయితే జమ కాలేదు. తిరిగి ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఐదు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక డబ్బులు అయితే ఈరోజు బ్యాంకుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు రోజులు వర్షాలు అయితే కురిశాయండి. వడగండ్లు మరియు పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురవడం వల్ల రైతులైతే కొన్ని వేల ఎకరాల్లో పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక ఈ పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఇప్పటికే గ్రామాల్లో వ్యవసాయ అధికారులు పంట నష్టపరిహారాన్ని అయితే అంచనా వేస్తున్నారు. ఇక ఈ పంట నష్టపరిహారం కింద అంచనా వేసినటువంటి దాన్ని బట్టి రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయలు అయితే వేస్తారండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.